132 హెక్టార్లలో వ్యవసాయ పంటలు జరుగుతున్నాయి. దీనికి కావాల్సింది ఖరీఫ్లో కావాల్సిన యూరియా 23,359 మెట్రిక్ టన్స్. 1000 మెట్రిక్ టన్స్ తప్పితే మిగిలినంతా కూడా 7 నియోజకవర్గాల్లో డిస్ట్రిబ్యూషన్ చేశారు. గీతక్కయ్య, అక్కయ్య ఇను, మీరు తెలుసుకోవాలి గీతక్కయ్య. మీరు ఈవేళ కాకినాడ జిల్లాలో ఉన్న నియోజకవర్గాలు 7, తుని నుంచి మీ వైసీపీ ఇన్ఛార్జి రాలేదు, అక్కడ యూరియాకి ఇబ్బంది లేదు. పత్తిపాడు నుంచి మీ వైసీపీ ఇన్ఛార్జి రాలేదు, అక్కడ యూరియాకి ఇబ్బంది లేదు. అలాగే పెద్దాపురం నుంచి మీ వైసీపీ ఇన్ఛార్జి రాలేదు, అక్కడ యూరియాకి ఇబ్బంది లేదు. అలాగే జగ్గంపేట నుంచి మీ వైసీపీ ఇన్ఛార్జి రాలేదు, అక్కడ నుంచి యూరియాకి ఇబ్బంది లేదు. వచ్చింది కాకినాడ చంద్రశేఖర్ రెడ్డి వచ్చాడు. కాకినాడ టౌన్లో పంటలు లేవు కదా, కాకినాడ రూరల్లో రాలేదు, అక్కడ యూరియా ఇబ్బంది లేదు. నేను అడుగుతున్నా క్లియర్గా, కాకినాడ రూరల్కి సంబంధించి 1256 మెట్రిక్ టన్స్ రిక్వైర్మెంట్ ఉంటే 1436 స్టాక్ అక్కడ ఉంది, 1390 రైతులకు ఇచ్చారు. అలాగే అన్ని నియోజకవర్గాలు ఇచ్చారు, ఏదో నామినల్గా ఉంది. పిఠాపురానికి వచ్చేసరికి 4568 మెట్రిక్ టన్నులు ఉంటే 4524 ఇచ్చారు. ఇంకా రైతులు పట్టుకెళ్ళవలసింది 4000 టన్నులు స్టాక్ ఉంది. ఇన్ని పెట్టుకుని అక్కయ్య గీతక్కయ్య, అసలు మీ నియోజకవర్గాల్లో మీరు ఇన్ఛార్జీలు ఉన్న వైసీపీ ఇన్ఛార్జీలు ఉన్న నియోజకవర్గాల్లో ఐదు నియోజకవర్గాల నుంచి ప్రాబ్లం లేదు. ఆరో నియోజకవర్గం పిఠాపురం గీతక్కయ్య. అక్కయ్య నేను అడుగుతున్నాను, నువ్వు ఎక్కడన్నా చూపించు, 5 నిమిషాల్లో యూరియా ఇస్తాం. లేనిది ప్రగల్భాలు పలికి చంద్రబాబు నాయుడు మీద బురద చల్లాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి దాంట్లో మీరు ప్రయత్నం చేయొద్దు. కాకినాడ జిల్లాలో మట్టికి సమృద్ధిగా 23,389 మెట్రిక్ టన్స్కి దగ్గర దగ్గర 22,400 మెట్రిక్ టన్స్ ఆల్రెడీ డిస్ట్రిబ్యూటెడ్. మీకు ఎక్కడ కావాలో యూరియా చెప్పండి. షాప్కి వెళ్తాం, సినిమాకి వెళ్తాం, టికెట్లు తీసుకుంటాం, లైన్ ఉండదా? మన ముందు 5గురో 10 మందో 20 మందో ఉంటారు. అలాగే పిఎస్సి దగ్గర లైన్ ఉంటుంది. మీకులా బ్లాక్ మార్కెట్లో అమ్మలేదు కదా, ఒక ఆధార్ కార్డు ఒక పాస్బుక్ చూసి ఇచ్చారు. ఎవరికి వెళ్ళాలో వాళ్ళకి. మీరున్న 5 ఏళ్ళు ఎక్కడుంది? మీరున్న 5 సంవత్సరాల్లో 4 సంవత్సరాలు 2000 మెట్రిక్ టన్ను షార్టేజ్. అంతేగాని తెలుసుకోకుండా మాట్లాడద్దు. యూరియా తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు. ఈవేళ నేను సవాలు విసురుతున్నాను 7 నియోజకవర్గాల వైసీపీ ఇన్ఛార్జీలకి, ఎక్కడన్నా ప్రాబ్లం ఉందని ఒక కంప్లైంట్ పెడితే సెకండ్లో వాళ్ళ ఇంటి దగ్గర యూరియా ఉంటుంది. ఛాలెంజ్. ఎక్కడ లేదో మీరు చెప్పండి. అసలు ధర్నాకు వచ్చారు కదా, తుని, పత్తిపాడు, పెద్దాపురం, కాకినాడ రూరల్, కాకినాడ టౌను, జగ్గంపేట, ప్రాబ్లమే లేదు. అక్కయ్య ఇన్ఛార్జీలు రాలేదు కదా అక్కయ్య, గీతక్కయ్య, ప్రాబ్లమే లేదు. లేనిది మాట్లాడద్దు. ప్రభుత్వం పారదర్శకతగా పనిచేస్తుంది. కలెక్టర్ ఆధ్వర్యంలో పారదర్శకంగా వెళ్తున్నాయి. దగ్గర దగ్గర 7-8 షాపులు బ్లాక్మెయిల్ చేస్తే మూసేశారు. ఈ విధంగా నడుస్తుంది. మరి ఇంకా వచ్చేసరికి చాలా బాధ వచ్చేసింది గీత అక్కయ్యకి రైతుల మీద. అక్కయ్య నువ్వు 5 ఏళ్ళు ఎంపీ ఉన్నావు, పిఠాపురం ఎన్నిసార్లు వచ్చావు? తమ్ముడు కాబట్టి అడుగుతున్నాను అక్కయ్య, ఎన్నిసార్లు వచ్చారు చెప్పండి పిఠాపురం? అసలు ఎప్పుడు ఎన్నిసార్లు తిరిగారు మీరు? మెరుపులా కనపడ్డారు మీరు. మీరే రైతుల గురించి మాట్లాడేది. 5 సంవత్సరాలు పురుషోత్తపట్నాన్ని ఆపేశారు. మాట్లాడితే ఆత్మీయ బంధు రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి రైతు పక్షపాతి అంటున్నారు. రాజశేఖర రెడ్డి ఏం చేశాడు తూర్పుగోదావరి జిల్లాకి ఇరిగేషన్ సంబంధించి? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? రాజశేఖర రెడ్డి చేసింది ఏంటంటే పచ్చటి పొలాలు 10,000 ఎకరాల్లో లాక్కున్నాడు ఎస్ఈజెడ్ పేరు చెప్పి. అది రైతు బంధు రాజశేఖర రెడ్డి చేసింది. ఈవేళ ఏలేరులో నీళ్లు లేక పంటలు పండకపోతే పురుషోత్తపట్నం తెచ్చిన చంద్రబాబు తెచ్చిన ప్రాజెక్ట్ 2,000 కోట్ల ప్రాజెక్ట్ని అక్కయ్య ఆ రోజు ఎమ్మెల్యే నువ్వు ఎందుకు ఆపేశారు? ఎందుకు ఉత్తర్వు ఇచ్చారు? సమాధానం చెప్పండి. ఆ రోజు వైసీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మీతోటి, అలాగే మీరు ఎంపీ ఎందుకు ఆపారు? ఏలేరు ఆధునీకరణ ప్రాజెక్టులో రైతులు మునిగిపోకుండా ఉండడానికి కంటినీరు కారుస్తున్నారే, ఆ ఏలేరు ఆధునీకరణ 170 కోట్ల ప్రాజెక్టు ఉత్తరం నువ్వు మీరు ఆ రోజున ఉన్న ఎమ్మెల్యే దొరబాబు ఎందుకు ఇచ్చారు ప్రాజెక్ట్ ఆపేయమని? సూటిగా అడుగుతున్నాను నేను. జ్ఞాపకం లేదా? మీరు ఆపేయమంటే పైన వాళ్ళకన్నా జ్ఞానం ఉండాలి కదా. చంద్రబాబు నాయుడు ఎందుకు ఇచ్చాడు ఈ ప్రాజెక్టు? రైతులు పొలాలు మునిగిపోకూడదు, 1,00,000 ఎకరాలు మునిగిపోతున్నాయి చుట్టుపక్కల నియోజకవర్గంలో అని చెప్పి. అక్కయ్య తెలుసుకోకుండా మాట్లాడకండి. పురుషోత్తపట్నం ఆపేయడం వల్ల పత్తిపాడు, తుని, జగ్గంపేట, పెద్దాపురం, పిఠాపురం వందల కోట్లు నష్టపోయారు రైతులు. సర్వనాశనం చేసింది రైతులు మీ పరిపాలన 5 సంవత్సరాల్లో. ఈవేళ చంద్రబాబు వచ్చాక పురుషోత్తపట్నం పెట్టేగానే ఈ 2 పంటలు ఈ 5 నియోజకవర్గాల్లో పండుతున్నాయి. పంపులు ఆన్ చేసేగానే చుక్క నీరు లేదు.
నేను నీరు లేదు, వాతావరణం బాగోలేదని మాట్లాడుతున్నా. వాతావరణం కాదు అక్కయ్య, మీ కలంతో ఆపేశారు వద్దని, చంద్రబాబు ప్రాజెక్టు కనపడకూడదని 5 ఏళ్ళు. ఈవేళ మీరు మాట్లాడడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే తాండవాకి దారాదత్తం చేశారు మీరు అప్పుడు ఎమ్మెల్యే, నీళ్లు ఈ నియోజకవర్గాలు ఎండిపోయినా పర్లేదు అక్కడ పొమ్మనని చెప్పి. ఇవన్నీ కూడా మాట్లాడుతుంటే ఇబ్బంది వేస్తుంది. ఇన్పుట్ సబ్సిడీ ఏమ్మా ఎప్పుడు ఇచ్చారమ్మా మీరు ఇన్పుట్ సబ్సిడీ? మిర్చిలు ఎండిపోయినాయి, పత్తులు పోయినాయి, కనీసం రాశారా? రాయలేదు అక్కయ్య. మీరు ఈవేళ మాట్లాడుతున్నారు. ఈవేళ పారదర్శకతగా వెళ్తుంది ప్రభుత్వం రైతు విషయంలో. యూరియా అవ్వచ్చు, సాగునీరు అవ్వచ్చు, ఈవేళ అన్ని ముందుండి చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తా ఉన్నారని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఏలేరుకి సరైన వసతులు లేవు. మేము 10 రోజుల్లో వసతులు పాడు చేసామా అక్కయ్య? మీ 5 ఏళ్ళలో వసతులు ఏమైనాయి? 5 ఏళ్ళలో పురుషోత్తపట్నం ఆపేశావు, ఏలేరు గేట్లు గ్రీజు పెట్టలేకపోయారు, పీబీసీ మోడర్నైజేషన్ 36 కోట్లు చంద్రబాబు నాయుడు అయితే అది చేయలేకపోయారు. ఏంటి మీరు చేసింది? ఇవన్నీ కూడా ఫేజ్ 2 ఆధునీకరణ ఆపేశారు. ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, రైతులు అర్థం చేసుకుంటున్నారు. అక్కయ్య మీరు కూడా ఈ మధ్యన ఎక్కడ ప్రజల్లోకి రాక కనపడక ఇవన్నీ విషయాలు తెలియట్లేదు. 5 ఏళ్ళు ఎంపీగా ఉన్నప్పుడు కనపడలేదు, అప్పుడు కూడా మీరు ఢిల్లీకే పరిమితం అయ్యారు మీ వ్యాపారాలకి. ఇప్పుడు కూడా కనపడట్లేదు. ఏదో తప్పక ఒత్తిడి పెడితే మీరు ఈవేళ ప్రజలకు వచ్చారు. సింపుల్ లాజిక్, వైసీపీ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో తుని, పెద్దాపురం, తర్వాత జగ్గంపేట, పత్తిపాడు, కాకినాడ రూరల్లో ఎక్కడా పిండి ప్రాబ్లం లేదా? అంటే మీరు పిండి ప్రాబ్లం ఉంటే రైతుల కోసం రారా మీ ఇన్ఛార్జీలు? పిండి ప్రాబ్లం ఉంటే మీ ఇన్ఛార్జీలు రారా? దేనికి? వాస్తవాలు మాట్లాడండి, వాస్తవాలు మాట్లాడకుండా మీరు మాట్లాడకండి.